ఆయన ఎలా ఉన్నాడో మీరు చూడగలిగితే ఏమండి, యెషయా గ్రంథం చూడండి ఒకసారి. యెషయా గ్రంథము ఏమండి, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము మూడవ వచనం రెండు నుంచి చదువుదాం, బాగుంటుంది. రెండు నుంచి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు,
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు, ప్రతి వాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెండుతో తన కాళ్ళను కప్పుకొనుచు, రెండుతో ఎగురుచు వారు సైన్యములకు అధిపతి యగు యెహోవా.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు, రెంటితో ఎగురుచు వారు సైన్యములకు అధిపతి
గమనించండి మాట అమ్మ, గమనించండి. సైన్యములకు అధిపతి యగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతి గానములతో చేయుచుండిరి.
పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన నిండి ఉన్నది గొప్ప స్వరముతో గాన ప్రతిగానములతో చేయుచుండిరి.
గాన ప్రతి గానములు ఏమండి, ఆయన ఏమని పాడుతున్నాయి చెప్పండి, చెప్పండి ఏమని పాడుతున్నాయి ఆ దూతలు? ఏమని పాడుతున్నాయి? పరిశుద్ధుడు చెప్పండి, పరిశుద్ధుడు చెప్పండి, పరిశుద్ధుడు. ఇప్పుడు దేవుడు ఎవరు చెప్పండి? ఆయన పరిశుద్ధుడు. ఎంత పరిశుద్ధుడు అంటే అదే తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనం చెప్తుంది. ఎంత పరిశుద్ధుడు అంటే బైబిల్ చెప్తుంది ఇంకా అద్భుతమైన మాట, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషుల్లో ఎవడును
గమనించండి, మనుషుడిలో ఎవడును చూడలేదు, ఎవడు చూడనేరడు.
ఎవడును చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక.
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఎవరు ఆయన అంటే సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రం వసించుతూ అమరత్వం కలిగిన వాడు ఆయన. ఆయన అమరత్వం కలిగిన వాడు ఎంత పరిశుద్ధుడు అంటే దేవదూతలు కూడా చూడలేని స్థాయిలో ఉన్నాడు ఆయన. దేవదూతలు కూడా తన రెక్కలతో తన ముఖాన్ని కప్పుకుంటూ, తన శరీరాన్ని కప్పుకుంటూ, రెండు రెక్కలతో ఎగురుచు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నదని చెప్పి ఆ పరిశుద్ధమైన ఏమని దేవుని గురించి పాడుతున్న ఒక పరిశుద్ధమైన గీతం చూశారా? బైబుల్ ఆయన గురించి ఏమని చెప్తుందంటే ఆయన పరిశుద్ధుడు.